ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక్ పురోహితుని, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక్ ఆయుర్వేదిక్ అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సాధకుల పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్, ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, మన భారతదేశంలో సనాధర్మంలో వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహో అగ్నిహోత్రము, పంచగవ్య, ఆవుపెండ, ఆవుమూత్రం, ఆవు నెయ్యి, ఆవు పాలు, పెరుగు, ఆయుర్వేదం, ధన్వంతరి మహర్షి, యోగా యోగా పతంజలి మహర్షి ఈ యొక్క నేచురోపతి, సాత్విక భోజనంతో అన్ని రకాల రోగాలు సంపూర్ణంగా తగ్గుతాయి. ఇప్పుడు చెప్పబోయేది కొలైన్ క్యాన్సర్, రెక్టమ్స్ క్యాన్సర్. అంటే ఇది రెక్టమ్ క్యాన్సర్ ఇక్కడ కూడా అవుతుంది ఆసనం దగ్గర. ఇది చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు క్యాన్సర్స్, ట్యూమర్, సిస్ట్ గడ్డలై ఈ ఇలాంటి కొలైన్ చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు క్యాన్సర్ అవుతుంది. ఈ కొలైన్ క్యాన్సర్కి హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్, వంద శాతం తగ్గుతుంది ఈ దేశీయ చికిత్స పద్ధతులతో. క్యూర్ తగ్గుతుంది అంటున్నాను. ఈ దేశ అలోపతి వైద్యం కంటే స్వదేశీ వైద్యంతో అవుతుంది. అయితే నేను సైంటి వైదిక శాస్త్రవేత్తగా సైంటి ఇట్లా ట్యూమర్ గడ్డలు అవుతాయి. అయితే వాటి లక్షణాలు ఏంటి, ఈ కొలైన్ క్యాన్సర్ యొక్క సిమ్టమ్స్ ఏంటి అవి చెప్తాను. ఎలా ఉంటాయి, తర్వాత దాన్ని ఎలా తక్క చేసుకోవాలో ఈ దేశీయ చికిత్స పద్ధతులు చెప్తాను. ప్రజలారా, ఇలా కొలైన్ క్యాన్సర్ అవుతుంది. ఫస్ట్ స్టేజ్లో చిన్నగా ఉంటుంది, సెకండ్ స్టేజ్లో ఆ అవయవంలో వెళ్తుంది, మూడో స్టేజ్లో అవయవంలో పెద్దగా అయిపోతుంది, ఫోర్త్ స్టేజ్లో బయటకు వచ్చేస్తుంది, ఆ ప్రేగు బయట మల్టీగా బాడీ మొత్తం ఫోర్త్ స్టేజ్లో వెళ్ళిపోతుంది. ఆ స్థితిలో కూడా ఒక వ్యక్తి చనిపోతాడు. వారం లేదా నెల, రెండు నెలలు, మూడు నెలల్లో చనిపోతాడు. మీకు తెలిసినప్పుడు ప్రజలను సంప్రదించండి, వంద శాతం క్యూర్ అవుతుంది, తగ్గుతుంది ఈ దేశీయ చికిత్స పద్ధతులతో. ఇక మీరు నేను సైంటి వైదిక శాస్త్రవేత్తగా, సైంటిస్ట్గా, పురోహితునిగా భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం సుప్రీంకోర్టులో గెలిచినాము, గెలిచిన మా టీం తోటి. ప్రజలారా, ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మా దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు, ఇతర వ్యాధులకు కూడా ట్రీట్మెంట్ ఉంది. అయితే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి కాంపన్సేషన్, నష్టపరిహారము మీకు వేల కోట్లు వస్తాయి. ఆ విషయం సంప్రదించండి. ఈ కొలైన్ క్యాన్సర్ వచ్చినా మీకు అన్ని విధాలుగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఆ యొక్క సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ అనుసరించి వేల కోట్లు వస్తాయి. హిందూ సమాజాన్ని కాపాడుకుంటాను నేను. నా ప్రజలారా, సత్యం చెప్తున్నాను. శాస్త్రవేత్తగా, డాక్టర్గా, పురోహితుడిగా నీకు సత్యం చెప్పే బయట ఎవరు లేరు. ఈ వీడియోస్ కూడా సేవ్ చేసుకుని పెట్టుకోండి. ఇలా కొలైన్ క్యాన్సర్ అయితే ఫస్ట్ దానికి సిమ్టమ్స్ ఏంటి, లక్షణాలు ఏంటి చెప్తాను. కొలైన్ క్యాన్సర్ చిన్న ప్రేగు, పెద్ద ప్రేగులలో కంతులు, గడ్డలు. అయితే కంతులు అంటేనేమో సిస్ట్, గడ్డలు అంటేనేమో ట్యూమర్స్, నీటి బుగ్గలు అంటే పోలిసిస్టిక్ పోలిసిస్టిక్ నీటి బుడగలు లెక్క కుళ్ళిపోతుంది, చెడిపోతుంది. క్రమంగా అది కొలైన్ క్యాన్సర్గా, చిన్న ప్రేగు పెద్ద ప్రేగు క్యాన్సర్గా మారుతుంది. చిన్న ప్రేగు పెద్ద ప్రేగు క్యాన్సర్గా మారి ఒక ఫైబ్రో ఒక ఒక స్టేజ్ ఒక స్టేజ్ నుంచి రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్, చివరికి చిన్న ప్రేగు పెద్ద ప్రేగు దా దాటి కూడా బయటకు వచ్చేసి శరీరం అంతటా అవయవాలకు మల్టీ ఆర్గాన్స్ అంటే లంగ్స్, లివర్, హార్ట్లు అంతటా బ్రెయిన్లకి ఈ యొక్క క్యాన్సర్ కణాలు విభజించబడి కీమో రేడియేషన్ ఉన్నాయి కదా, తర్వాత పెప్ స్కాన్ ఇవి చేస్తే ఇంకా ఎక్కువగా క్యాన్సర్ పెరిగేసేసి వ్యక్తులు అలోపతిలో చనిపోతారు. మన వైద్య పద్ధతిలో మీకు కరోనా సారీ సిస్ట్ ట్యూమర్ గడ్డ అని తెలియగానే అది క్యాన్సర్ అనుకోండి, అది పెరిగి పెరిగి తర్వాత క్యాన్సర్ అని మీకు కర్క్యూమ్ అని చెప్తాడు. మీరు మళ్ళీ అలోపతికి వెళ్తారు, అటు వెళ్ళకండి. ఈ దేశ చికిత్సా పద్ధతిలో భయపడండి. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎనీ డిసీజ్ క్యూర్ అవుతుంది మన దగ్గర. ఇది భూమి పుట్టినప్పటి నుండి హిందూ ప్రజలారా మేము కాపాడేది. ప్రపంచవ్యాప్తంగా కరోనాను కోవిడ్ నైన్టీన్ అని వ్యాక్సిన్స్ ఇచ్చారు, కోవిషీల్డ్ వ్యాక్సిన్, ఫైజర్. ఆ వ్యాక్సిన్ యొక్క సైడ్ మెడికేటెడ్ వ్యాక్సిన్, అది దాని దాని సైడ్ ఎఫెక్ట్స్ చెప్పమని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్తూ ట్రీట్మెంట్ చేస్తున్నాను ప్రజలారా, మంచి వైపున నా హిందూ ప్రజలారా. తర్వాత కడుపు నొప్పి, భరించడానికి కడుపు నొప్పి, వేదన, బాధపడుతూ ఉంటుంటారు. ఏది తిన్నా పొట్ట నిండిపోయినట్టు కడుపు ఉబ్బరంగా ఆయాసంగా ఉంటుంది, అజీర్ణం అవుతుంది, తర్వాత గ్యాస్ ట్రబుల్ అవుతుంది, ఆకలి మందగిస్తుంది, ఆకలి లేక లేకపోవడంతో కడుపు నొప్పి అవుతుంది, భోజనం ఉండదు కాబట్టి శక్తిహీనత కూడా ఏర్పడుతుంది, మలబద్ధకం కాన్స్టిపేషన్ అవుతుంది, తినరు కాబట్టి సిస్ట్ ట్యూమర్స్ ఇట్లా ప్రేగుల లోపల ఈ విధంగా ట్యూమర్ అవుతుంది. ఇలా ట్యూమర్ గడ్డలైన తర్వాత మలం అన్నది టూల్స్ అన్నది బయటకు వెళ్ళదు, అప్పుడు కష్టమైపోతుంటుంది, తినబుద్ధి కాదు, గడ్డలే ప్రేగులు మొత్తం బ్లా బ్లాక్ అయిపోతుంటాయి, బ్లాకేజ్ అయిపోతుంది, క్లాట్స్ వచ్చేస్తుంటాయి లోపల ప్రేగుల్లో, కొలైన్ లోపల. అప్పుడు కాన్స్టిపేషన్ మలబద్ధకం ఏర్పడుతుంది, కడుపు పిసికినట్టు పిసికినట్టు అవుతుంది, పిసికేసినట్టు లోపల పెయిన్ అవుతుంది, బర్నింగ్ అవుతుంది, తిన్న చేసిన తర్వాత చాలా వేదనగా ఉంటుంటుంది. భరించడానికి చివరి కడుపు కడుపు చాలా భరించడానికి నొప్పి కూడా ఏర్పడుతుంది, అజీర్ణం అవుతుంది, ఏది తిన్నా వాంతులు అవుతాయి, విరేచనాలు అవుతాయి. ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్నాక వాంతులు విరేచనాలు అవి కూడా హార్ట్ అటాక్ వస్తుంది. తర్వాత అదే సుప్రీంకోర్టు రుజువు చేసింది, దాన్నే చెప్తున్నాను. అంటే మీకు ఈ దీనివల్ల తినబుద్ధిగా తిన్నా కానీ లివర్ ఫంక్షన్ సరిగ్గా వాంతి విరేచనాలు కూడా అవుతాయి కొందరు కొన్ని దాంట్లో ఏది పల్చగా వెళ్ళిపోతుంటారు నీళ్ళ లెక్క.
శరీరం బక్కగా అయిపోతారు, బలహీనత అయిపోతారు, నీరసము, నడిచే శక్తి ఉండదు. భోజనమే నీకు కొలైన్ లోపల ఈ విధంగా నీకు క్యాన్సర్ అయిన తర్వాత ఇక ఇక్కడే నీకు మా ఎనర్జీ, రక్తశుద్ధి, రక్తవృద్ధి నీకు బోన్ మేరా నుంచి రావాలంటే ప్రేగుల నుంచి తిన్న ఆహారంది అక్కడే సిస్టమ్ మొత్తం సిస్ట్ అయి కూర్చున్నాక, ట్యూమర్స్ క్యాన్సర్స్ అయినాక నీకు ఇంకెక్కడ నడిచే శక్తి వస్తుంది? కాబట్టి నీరసం ఉంటుంది, నడిచే శక్తి ఉండదు, శరీరం నొప్పులు, బాడీ పెయిన్స్ అవుతాయి. అలోపతి ఇంగ్లీష్ వైద్యంలో ఆపరేషన్ చేసి కుళ్ళిపోయిన చెడిపోయిన ఆ చిన్న పెరుగు పెద్ద పెరుగు ఆపరేషన్ చేసి తీసేస్తారు. అలా తీసివేయాల్సిన అవసరం మన ఐదు రకాల చికిత్సా పద్ధతులతో ఉండదు. ఇట్లా ఐదు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగాతోటి ఈ కుళ్ళిపోయింది కూడా నీకు యథాస్థితిగా వస్తుంది. కానీ ఇంకా ముందు వస్తే ఇంకా బాగుంటుంది. పేషెంట్ తెలియగానే వస్తే, చివరికి ముదిరిన తర్వాత కొన్నిసార్లు సాధ్యం కాదు, తప్ప తప్పనిసరి చేయాల్సి వస్తుంది. అప్పుడు అదే మన వే వేదాల ప్రకారం సుశ్రుత చరకుడు అనుసరించి, కానీ నీ సహకారం లేని చేయలే ప్రజల. ఆయాసం నుండి ముడ్డి నుండి రక్త స్రావాలు అవుతాయి, అంటే ఆసనం నుండి రక్తం కారుతుంది కొందరికి. ఆహారం తిన్న తర్వాత చిన్న పెద్ద ప్రేగుల్లో అనే జీర్ణ జీర్ణక్రియ జరగదు, రక్తం ఉత్పత్తి కాదు. మామూలుగా మరి ఆహారం క్రింద క్రిందికి పాయువు ముడ్డి ద్వారా బయటకు బయటకు ఏర్పడి క్యాన్సర్ కంతులు గడ్డలు అవుతుంటాయి, భరించలేని నొప్పి అవుతుంది. ఎలాంటి ఆహారం త్రాగినా ప్రేగులలో అడ్డుకొని మలము బయటకి రాక కడుపు నొప్పితో భరించని వేదంతో ఉంటుంది, చివరికి గుండెపోటు వస్తుంది. ప్రజలారా, ఈ విధంగా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత లేదా మీకు ఈ యొక్క కొలైన్ క్యాన్సర్ అన్నది మీకు ఇవి ఎక్కువ అవుతుంది. రాను రాను ఈ విధంగా కొలైన్ క్యాన్సర్ అన్నది మీకు రకరకాలుగా చూపిస్తాను, ఎన్ని రకాలుగా అవుతుందో అవగాహన ఉండాలి, భయపడకూడదు. ఈ విధంగా ఫస్ట్ స్టేజ్లో ఇలా చిన్నగా ఉంటుంది, చిన్నగా ట్యూమర్ ఇది ఈ విధంగా మారుతుంది. చివరికి ప్రేగులు మొత్తం ఇది నిండిపోతుంది. నిండిపోయినాక ఆహారం కానీ నీకు ఏది పోదు, నీ లిక్విడ్ కూడా లోపలికి పోదు. అప్పుడు భరించడానికి కడుపు నొప్పి తయారు. కొలైన్ క్యాన్సర్ లోపల ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా. శుద్ధులు ఉంటాయి, మొదట శుద్ధులు వాడుకోవాలి, లిక్విడ్ బేస్లో. సాత్విక భోజనంలో నీకు నేచురోపతిలో ఆహార పదార్థాలతో పాటుగా ఈ యొక్క ఆయుర్వేదిక్ మెడిసిన్స్, అగ్నిహోత్రం, పంచగవ్య, తర్వాత సాత్విక భోజనం, యోగా చేసుకుంటున్నారు. ఆ స్థితిలో స్థితిని బట్టి వ్యవస్థ మనం ఇవ్వగలుగుతాం. చిన్న సెకండ్ స్టేజ్లో కొద్దిగా పెరుగుతుంది, థర్డ్ స్టేజ్లో కొద్ది దాన్ని ఆ ప్రేగులు మొత్తం ఆక్రమించుకుంటే ఫోర్త్ స్టేజ్లో ఆ ప్రేగు బయటకు వస్తాయి. ఇట్లా ప్రతి అవయంలో లంగ్స్, లివర్, బ్రెయిన్ అన్నిట్లో ఈ యొక్క క్యాన్సర్ సెల్స్ అనేవి గ్రోత్ అయిపోతాయి. ఆ స్థితిలో కూడా మనం మీకు ఒక్కొక్క ఫిగర్ చూపిస్తుంటాను. కొలైన్ క్యాన్సర్లో ఇలా ప్రేగులలో మొత్తం ఇది ప్రేగు అయితే ఇక్కడ మొత్తం సిస్ట్ ట్యూమర్ అన్నది ఇలా గ్రోత్ అయింది క్యాన్సర్ది, ఇలా మొత్తం ప్రేగు మొత్తం చెడిపోతుంది. అప్పుడు ఆపరేషన్ చేస్తారు. ఆ స్థితిలో ఖచ్చితంగా అనుకున్నప్పుడే సుశ్రుతులు, చరకుడు లాంటి మన విజ్ఞానవంత ఋషుల యొక్క విజ్ఞానం ఈ స్థితిలో కూడా రీప్రొడక్ట్ చేయొచ్చు మళ్ళీ ఎప్పటోలే. ఈ ఈ విధంగా బ్లాకేజెస్ ఏర్పడుతుంది.
రండి ప్రజలారా, ఈ యొక్క కొలైన్ క్యాన్సర్, ఇది చిన్న ప్రేగు పెద్ద ప్రేగులలో చిన్న, ఇది పెద్ద ప్రేగు, ఇది లార్జ్ ఇంటెస్టైన్ అయితే ఈ స్మాల్ ఇంటెస్టైన్ ఇది చిన్న ప్రేగులు అయితే ఇది పెద్ద ప్రేగులలో ఇక్కడ మీకు ఇట్లా ఇట్లా వన్ సైడ్ మొత్తం ఈ విధంగా అవుతుంది, ఇట్లా కుళ్ళిపోతుంటుంది. ఈ విధంగా మొత్తం ఇట్లా సిస్ట్ అవుతుంటాయి, ట్యూమర్స్ అవుతుంటాయి. మళ్ళీ ఇది పెద్ద ప్రేగులో ఇక్కడ ట్యూమర్ అయింది చూడండి. ఈ విధంగా ఈ విధంగా ఇది ప్రేగు అయితే ఇది పోయే మార్గంలో ఈ విధంగా ఇక్కడ టోటల్గా మీకు బ్లాకేజ్ అయిపోయింది, కట్ చేస్తుంటారు. ఇట్లా కట్ చేయకుండా కోసేయకుండా మీకు అద్భుతమైన మార్గం మన ఆయుర్వేదంలో అగ్నిహోత్రం అగ్నిహోత్రం పంచగవ్య ఆయుర్వేదం యోగా సాత్విక భోజనంతో ఎనీ క్యాన్సర్ క్యూర్ అవుతుంది. మూల చికిత్స ఉంటుంది. రోగానికి మందు బయట క్యాన్సర్ తగ్గిస్తామని చెప్పేసి అలో ఆయుర్వేదంలో చాలా వస్తారు. ఇప్పుడు ఉన్న ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ మొత్తం కెమికల్ రియాక్షన్తో పాటు ఇవన్నీ అవుతాయి. అవన్నీ తీసేయాలి, బాడీని తీసేస్తూ వీటి క్యాన్సర్ని తక్కువ చేసే విజ్ఞానం మన దగ్గర ఉంది ప్రజలారా. ఇట్లా ట్యూమర్స్ అవుతాయి చూడండి, ప్రేగు మొత్తం మూసి ఇలా రౌండ్ మూసుకపోతుంది మొత్తం టోటల్. ఈ విధంగా ఈ విధంగా ఇట్లా బ్లాక్ అయిపోతుంటుంది, టోటల్గా చెడిపోతుంటుంది. కొలైన్ లోపల, కొలైన్ అంటే చిన్న ప్రేగు పెద్ద ప్రేగుల్లో ఇలా క్యాన్సర్ అవుతుంది. ప్రేగులు కట్ చేసేస్తారు, ఇట్లా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ స్థితిలో కూడా మరి నీది నీవే సరి చేసుకునే విజ్ఞానం శరీర శరీర శాస్త్రం మనం ఈ విధంగా శాస్త్ర విజ్ఞానాలు ఉన్నాయి ప్రజల. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఏ రోగమైనా ఏ క్యాన్సర్ అయినా తగ్గుతుంది. ఇది కొలైన్ క్యాన్సర్. ప్రేగులు మొత్తం గడ్డలు ట్యూమర్ సిస్ట్ అవుతుంది. నీ రోగాన్ని నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకొని అలోపతి వెళ్ళకండి. ఈ దేశ ఈ దేశంలో పుట్టి ఈ దేశ చికిత్సా పద్ధతులు నమ్మండి. నా హిందూ హిందూ ప్రజల్ని కాపాడుకుంటాను నా వైపు వస్తే ఈ విధంగా ఈ విధంగా కొలైన్ మొత్తం సిస్ట్ ట్యూమర్స్ అయిపోతాయి. వీటికి చిన్న ప్రేగు ఇట్లా చెడిపోతుంటుంది. అది కట్ చేసి తీసేసి ప్లాస్టిక్ ఇంటెన్షన్ అంటే ఇంటెన్షన్ అంటే ఈ చిన్న ప్రేగు పెద్ద ప్రేగు ప్లాస్టిక్ పెడతారు. ఇది నేచురల్గా ఉన్న దాంట్లో లూబ్రికేషన్ ఉంటుంది, ప్లాస్టిక్లో ఉండదు. ఆ ప్లాస్టిక్ పెట్టి సైన్స్ అంటాడు, ట్వంటీ ల్యాక్స్ తీసుకుంటాడు. ఏ రెక్టమ్ క్యాన్సర్, రెక్టమ్ అంటే ఈ ఈ యొక్క పాయువు దగ్గర కూడా మీకు క్యాన్సర్ అవుతుంది. ఆ క్యాన్సర్కి కూడా మన ట్రీట్మెంట్ ఉన్నది. ఈ విధంగా సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి ప్రజలారా. చిన్న ప్రేగు చిన్న ప్రేగు పెద్ద ప్రేగు అయితే ఈ పెద్ద ప్రేగు లోపల చిన్న ప్రేగు ఇట్లా మొత్తం ప్రేగు మొత్తం చెడిపోతుంది. ఇట్లా ట్యూమర్ అయ్యి మొత్తం మూసుకపోతుంటుంది. ఈ విధంగా రకరకాలుగా అవుతుంది. మీకు నా దగ్గరికి వస్తే మీకు రిపోర్ట్లో ఏమైంది ఆ రిపోర్ట్ అనుసరించి మీకు ఈ కొలైన్ క్యాన్సర్కి సంబంధించి ఏంటిది ఇలా చెడిపోయిన మొత్తం మళ్ళీ యథావిధంగా నీకు తక్కువ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న ప్రేగు పెద్ద ప్రేగు క్యాన్సర్లో ఈ విధంగా చాలా రకాలుగా అవుతుంది, ఒకటే రకం కాదు. అందుకే అన్ని రకాలుగా చూపిస్తున్నాను.
Different different types of colon క్యాన్సర్లో చాలా చోట్ల ఇది ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇక్కడ ఇది ఇక్కడ పడితే రిక్టమ్స్ క్యాన్సర్ అంటాడు. చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు ఎక్కడైనా కావచ్చు. ఈ విధంగా మొత్తం చెడిపోవచ్చు. ఏ కొద్ది అవకాశం నీకు జారే మెడిసిన్ లోపలికి పోయే సత్తా ఉంటే ప్రజలారా అది నీకు ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ విధంగా నీ శరీరం ముందే తెలుసుకొని రావాలి. ఇట్లా ఈ స్థితిలో ఉన్నప్పుడు కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. మొత్తం బ్లాకేజ్ అయింది, బ్లాక్ అయిపోతుంది, కుళ్ళిపోతుంది, ఇలా కుళ్ళి బ్లాక్ అయిపోతుంది, కుళ్ళిపోయి నీకు భరించడం నొప్పి అవుతుంది క్యాన్సర్లో, కొలైన్ క్యాన్సర్లో. ప్రేగులు తీసేసి ప్రేగులు వేస్తా అంటారు, అది కాదు సిస్టమ్. ఈ విధంగా first stage, second stage, third stage, ఇలా ఫోర్త్ స్టేజ్లో మొత్తం నిండిపోతుంటుంది, ఇలా మొత్తం నిండిపోతుంది ఈ విధంగా స్టేజెస్లో. కానీ ఆ ఫోర్త్ స్టేజ్లో కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు ప్రజలారా. సత్యం వైపు ఒక వారము, నెల, రెండు నెలలు, మూడు నెలలు చనిపోతాడు కొలైన్ క్యాన్సర్ తోటి అంటే కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. అక్కడ లక్షలు పెట్టే కంటే మన వైపు రండి హిందూ ప్రజలారా. ఇట్లా ఇట్లా కొలైన్ క్యాన్సర్ ఇట్లా గడ్డలు అవుతాయి, సిస్ట్ అవుతాయి, లోపల సిస్ట్ ట్యూమర్స్ అన్నీ తెలుసుకుని, ట్యూమర్ సిస్ట్ అంటే క్యాన్సర్. ఎప్పుడైతే కీమో రేడియేషన్ చేసి పలి విచ్ఛిన్నమై బాడీ మొత్తం శరీరం మొత్తం వెళ్ళిపోతుంటుంది. రకరకాలు ఎన్ని రకాలుగా చూపిస్తున్నాను మీకు ప్రజలారా. వేదాలు చదివి వేద శాస్త్రాల ప్రకారం నా హిందువులను కాపాడి ట్యూమర్స్ గడ్డలు ఇట్లా టోటల్ అవుతుంటాయి. ఈ విధంగా ప్రేగులు మొత్తం అయినాక ఇక ఆహారం అరిగి మోషన్స్ ఎక్కడికి వెళ్ళి అవుతాయి, ఇవే అడ్డుకుంటాయి టోటల్గా. కాబట్టి ప్రజలారా ఈ విధంగా ట్యూమర్స్ అవుతాయి, ట్యూమర్స్ గడ్డలు సిస్ట్ ఇలా అవుతాయి. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ట్యూమర్స్ అవుతాయి. చాలా రకాల నీకు ఏమైంది అని నీ రిపోర్ట్ చూసి వీటి మీద ఎక్స్ప్లెయిన్ చేసి నీ శరీర ధర్మశాస్త్రం నువ్వు నేను తెలుసుకోవాలి, నీకు రోగం ఏమైంది కూడా తెలుసుకో. అప్పుడు భయపడేటోడు హిందువే కాదు. ఎందుకు వేదాల్లో రాముడు కృష్ణుడు ఎట్లయితే చదివి శాస్త్రశాస్త్ర విజ్ఞానాలు నేర్చుకొని మన దేశానికి మన హిందూ మతానికి ఇచ్చిరో ఆ విజ్ఞానమే అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం. ఇన్ని విధ విధానాలతోటి తినే పద్ధతులు మన భగవంతుడు హిందూ మతానికి ఇచ్చిండు. అదే తెలియజేస్తున్నా. ట్యూమర్స్ చికిత్స చేస్తూ సుప్రీంకోర్టులో గెలిచిన కరోనా వైరస్ లేదు, వ్యాక్సిన్ తీసుకుంటే ఖచ్చితంగా ఇలా క్యాన్సర్స్ అవుతాయి, అన్ని రకాల క్యాన్సర్లు అవుతాయి, అందరు ట్రీట్మెంట్ ఉన్నది, భయపడద్దు. ఈ విధంగా ట్యూమర్స్ అవుతాయి. ఈ ఈ విధంగా ట్యూమర్స్, ఇది ఇది ట్యూమర్స్ ఈ విధంగా ఈ విధంగా గడ్డలు అవుతున్నాయి చూడు. ఇలా ఇలాంటి ట్యూమర్స్ ఏవైంది, ఎంత అయింది, సైజ్ ఎంత ఉంది, మనం ఎంత డోస్ వాడాలనేది మెడిసిన్స్. ఆయుర్వేదం అనగానే కాదు, ఆ అగ్నిహోత్రి అగ్నిహోత్రము శుద్ధి చేస్తుంది దేహాన్ని. తర్వాత పంచగవ్య ఆవుపెండ ఆముత్రాన్ని, ఆయుర్వేదము, ధన్వంతరి మహర్షి, యోగా, పతంజలి, సాత్విక భోజనం నేచురోపతి తోటి ఎనీ డిసీజ్ క్యూర్. అయితే ప్రజలారా, హిందూ ప్రజలారా, మన దగ్గర ఈ యొక్క క్యాన్సర్ ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఇలాంటి క్యాన్సర్, కొలైన్ క్యాన్సర్, చిన్న ప్రేగు చిన్న ప్రేగు పెద్ద ప్రేగు cancer, colon cancer and rectum cancer. ఇక రెక్టమ్ అంటే ఈ పాయువు దగ్గర కూడా అవుతుంది క్యాన్సర్ అవుతుంది. వాటికి కూడా మన ట్రీట్మెంట్ ఉన్నది. నేను నా హైందవ హిందూ ప్రజల్ని ఇట్లా కొలైన్ క్యాన్సర్ లేక ఏ క్యాన్సర్ అయినా, కొలైన్ క్యాన్సర్ అయినా ఇంకా ఏదైనా డిసీజ్కి, హెచ్ఐవి ఎయిడ్స్ ఎయిడ్స్ వ్యాధికి, తర్వాత సంతానం కాకపోతే ఈ యొక్క లంగ్స్, లివర్, కిడ్నీ చెడిపోతే, మల్టీ ఆర్గన్ చెడిపోతే, ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్నాక నేను కాపాడేది నేను తప్ప భూమి మీద ఎవరు లేరు. డిసీజ్ తక్కువ చేస్తారు. అదే ఒక నేను ఆశ్రమ నిర్మాణాలు చేయాలనుకుంటున్నాను. అర్కాస్ ఐదో కోట్ల ఆశ్రమ నిర్మాణాలు చేసి, భవన నిర్మాణాలు చేసి, అక్కడే ఇలాంటి క్యాన్సర్ వ్యాధులు తక్కువ చేసుకొని నీ ఇంటికి ఆనందంగా ఆరోగ్యంగా వెళ్ళి నీ ఇంటికి కుటుంబంలో కలవాలి. కాబట్టి ప్రజలారా, మీ దగ్గర ధనం ఉన్నప్పుడు డొనేషన్స్ ఇవ్వండి, దానం చేయండి. ఆశ్రమ నిర్మాణం చేస్తాను. ఈ మీరు మీ చేతిలో ధనం ఉన్నప్పుడే మీరు దానం చేయండి. లేదా మీరు ఎన్ఆర్ఐస్, విదేశాలు ఉన్నట్టు ఎన్ఆర్ఐస్ కానీ ఎవరైనా ఉంటే దానాలు దాతలు ధర్మదానం చేయండి. భవిష్య భవిష్యత్తులో హిందువులు చనిపోకుండా ఆశ్రమ నిర్మాణం చేసి అక్కడే తక్క చేసి ఈ దేశీయ చికిత్సా పద్ధతులు నా హిందూ ప్రజలకు నేర్పించాలి, కాపాడాలి. ప్రతి ఆర్థికంగా ఆరోగ్యంగా సంపూర్ణంగా కాపాడాలి. అందుకే ఇలా కొలైన్ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ అయినా ఏ రోగం వచ్చినా ఆశ్రమంలో తక్క చేసుకొని పంపించాలనే ఉద్దేశంతో నేను డొనేషన్స్ అడుగుతున్నాను ప్రజలారా. నా number seven zero one three two six three two four four zero four four two seven zero one three two six three two four two seven zero one three two six three two four two doctor Bebbuli Keshava, ఇదే ఫోన్ నంబర్, ఫోన్పే. ప్రజలారా, ఇంకా నా అకౌంట్ నెంబర్ కూడా చెప్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రజలారా, ఇదొక colon cancer, any cancer treatment మన దగ్గర ఉన్నది. ఇట్లా సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి, చివరి స్థితిలో చనిపోతాడు అనుకుంటే సంప్రదించండి. ముందస్తే బాగుండు. కానీ ఈ దేశీయ చికిత్సా పద్ధతులను నమ్మాలంటే ఆశ్రమ నిర్మాణం జరిగి విద్యా క్షేత్రాలు ఉంటే ప్రపంచం మన వైపు వస్తుంది. కాబట్టి నేను అన్ని విధాలు ఆలోచించే మీకు ఈ వీడియోస్ చేస్తున్నాను. ప్రతి హిందూ వరకు చేర్చండి హిందువులారా. కొలైన్ క్యాన్సర్కి హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ ఈ దేశీయ చికిత్స పద్ధతి. అలోపతి వైద్యాన్ని నమ్మకండి. నా ముందు సుప్రీంకోర్టులో ఓడిపోయారు, కరోనా వ్యాక్సిన్ ఇచ్చి కోట్ల మందిని చంపారు. ప్రజలారా, ఆ వాటి కాంప్లికేషనే కోట్ల డబ్బులు మీకు కాంపన్సేషన్ నష్టపరిహారం వస్తుంది. ఇట్లా కొలైన్ క్యాన్సర్ ఎనీ క్యాన్సర్తో, ఈ క్యాన్సర్తో మీకు నష్టమైతే త్రీ మూడు రోజుల్లోనే మీకు రావాలి రాష్ట్ర హైకోర్టుకి వెళ్తే. అది విధానాలు నేను యోగా శిబిరాల్లో చెప్తాను. ప్రజలారా, ఈ విధంగా ఆశ్రమాల నిర్మాణం కోసం దానం చేయండి. ధర్మదాతలు ముందుకు రండి. హిందూ సమాజాన్ని కాపాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హిందువులను కాపాడడానికి ఆశ్రమ నిర్మాణాలు చేసి ప్రజలారా మీకు సంపూర్ణ ఆరోగ్యవంతులను తయారు చేస్తాను. ఇప్పుడు కూడా సంప్రదించవచ్చు.
తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా, seven zero one three two six three two four two నా ఫోన్ నంబర్. డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, పురోహితుని. ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్నాక కోవిషీల్డ్ వ్యాక్సిన్ అనేది పేర్లు మాత్రమే, ఇది మెడికేటెడ్ వ్యాక్సిన్. అది ఎలా తయారవుతుంది, ఏం కథ పూర్తి చెప్తాను. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నష్టం పోయిన మీ ప్రాణ నష్టాన్ని కూడా నేను తప్ప మీకు ఏ శాస్త్రవేత్త, డాక్టరు, వేదాలు చదువుకున్న వాళ్ళు కూడా చెప్పరు. ఎందుకంటే మా వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తున్నారు. ప్రచారం చేయడానికి హిందూ హిందూకు సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి, మన హిందువులను కాపాడుకుందాం ప్రజలారా. ఇది కోట్లు విలువ కోట్లు విలువైనది నీ ప్రాణం ఖరీదుకు సంబంధించి సుప్రీంకోర్టు నూట పదిహేను పేజీలు అది. ప్రజలారా, నేనున్నాను మీకోసం. ఈ వేదాల విజ్ఞానాన్ని మీకు ఇస్తున్నాను, రాజ్యాంగ విజ్ఞానాన్ని ఇస్తున్నాను. సత్యం వైపు రండి, ధర్మం వైపు రండి. శ్రీకృష్ణుని లెక్క మహాభారత యుద్ధంలో పాండవులను కాపాడినట్టు మిమ్మల్ని కాపాడతా. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి, డొనేషన్ ఇవ్వండి, సత్యం వైపు రండి. ఆశ్రమ నిర్మాణం చేసి ఆశ్రమంలో లోపలనే విద్యాక్షేత్రాలు, తర్వాత వచ్చేసి ట్రీట్మెంట్స్ అన్నీ అక్కడే మల్టీ హాస్పిటల్ లెక్క ఈ ఐదు రకాల చికిత్స పద్ధతులతో మీకు తక్క చేసి మల్టీ హాస్పిటల్స్ అంటే అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఇలా కొలైన్ క్యాన్సర్ అయినప్పుడు అక్కడే త ఇదే any cancer, any disease, H I V, AIDS, sickle cells, తర్వాత తలసేమేనియా, అలాంటి అన్ని వేదాల ప్రకారం ఈ ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో అక్కడే ఆశ్రమంలో తక్క చేసుకొని నీ ఇంటికి ఆనందంగా పోవాలి. భారతదేశం విదేశాల్లో కూడా మన వైద్య చికిత్స పద్ధతి వెళ్ళాలంటే ప్రజల సహకారం ఉండాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. అందుకే వీడియో చేస్తున్నాను. భయపట్టించాలి. ఏ వైరస్లు యజుర్వేదం ప్రకారం లేదు, నా భారత రాజ్యాంగం ప్రకారం లేదు. గెలిచినాం కాబట్టి చెప్తున్నాను ప్రజలారా. ఈ వీడియోస్ ఎంతో విలువైంది, వాల్యూ అయినది. మీరు సేవ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. సత్యం వైపు రండి ప్రజలారా. కొలైన్ క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ ఉంది. నా రండి మన వైపు. చికిత్సా పద్ధతులకు, దేశీయ చికిత్సా పద్ధతులు, దేశీ స్వదేశీ చికిత్సా పద్ధతులు ఇవి భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. ఇది మర్చిపోయారు మీరు విదేశీ వైద్యం, విదేశీ విద్యతోటి, మేఖల విద్యతోటి. కాబట్టి ఈ దేశీ చికిత్సా పద్ధతి నమ్మి వేదం ప్రకారం, నా రాజ్యాంగం ప్రకారం ప్రజలారా మిమ్మల్ని కాపాడుతాను. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు దానం చేయండి, డొనేషన్స్ ఇవ్వండి, ఇచ్చి సమాజాన్ని, మీ కుటుంబాన్ని నా ద్వారా కాపాడుకోండి. సత్యం మీ పస్తాన్ని ఆశిస్తున్నాను. మీ దగ్గర ధనం లేకపోతే విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ కానీ ధనవంతుల నుండి కూడా ధర్మదానం చేయమండి. ధర్మదాతల నుండి ధనాన్ని కూడా ఆశిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మతస్థులను కాపాడుతాను. సత్యం వైపు రస్తాన్ని ఆశిస్తూ జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై హింద్.